మధుబాబు గారి పుస్తకాలను కొనుక్కొని చదవాలనుకునేవారు సత్యవాణి పబ్లికేషన్స్ 9652488668 పై సంప్రదించగలరు. అవకాశం ఉన్నవారు ఛానల్ మెంబర్షిప్ తీసుకొని మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తున్నందుకు వారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మధుబాబు గారి అద్భుత జానపద సృష్టి నరుడు. మిత్రమా, అశ్వం ఏదో అశ్వం భయంతో వణికిపోతూ శబ్దం చేస్తోంది అంటూ ఆ చప్పుడు వినవచ్చిన వైపు పరుగు మొదలు పెట్టాడతను. తన ఒరలో నుంచి కత్తిని బయటికి తీస్తూ వేగంగా అనుసరించాడు శ్యామలుడు. ఎత్తైన ఒక మట్టిగుట్ట మీద నిలబడి చిందులు తొక్కుతోంది ఒక అశ్వం. ఆ గుట్ట క్రింద నిలబడి దాని మీదికి దూకేందుకు సిద్ధమవుతోంది ఒక చారల మెకం. మిత్రమా, అది మన మాండలికులు వారు ఎక్కి వచ్చిన అశ్వం, గుర్తుపట్టావా? పరుగు ఆపకుండా అడిగాడు గదాధరుడు. ఇటుగా పోవటం మంచిది కాదని గ్రామస్థులు హెచ్చరించిన పెద్ద పులి కూడా అదే అయి ఉంటుంది. గుట్ట క్రింద ఉన్న క్రూర మృగాన్ని చూస్తూ అన్నాడు శ్యామలుడు. ఒకేసారి రెండు పనులు పూర్తయిపోతాయి, శ్రమపడవలసిన అవసరం లేదు అంటూ మరింత వేగంగా పోయి ఆ పెద్ద పులికి 10 అడుగుల దూరంలో ఆగాడు గదాధరుడు. గట్టుమీద చిందులు తొక్కుతున్న అశ్వం మీద నుంచి చూపుల్ని మరల్చింది ఆ దుష్టమృగం. తోకను నేలకేసి కొడుతూ అతని వైపు తిరిగింది. తన ఆయుధాన్ని తీసి సిద్ధంగా నిలుచున్నాడు గదాధరుడు. వెనక నుంచి మడ తెగిపోయేటట్లు కొట్టు మిత్రమా, నేను గుండెల్ని గాయపరుస్తాను అంటూ శ్యామలుడిని హెచ్చరించాడు. వింటి నుంచి వెలువడిన బాణంలా పోయిన శ్యామలుడు తన ఆయుధంతో ఆ మృగాన్ని ఎదిరించలేదు. తాచుపాము మాదిరి అటూ ఇటూ ఊగుతున్న దాని తోకను పట్టుకుని బలంగా వెనక్కి లాగాడు. ముందు కాళ్లను నేలకు తాటించి ఒక్క గంతులో గదాధరుడి మీదికి పోబోతున్న ఆ పెద్ద పులి గావురుమని అరిచింది. వేసే మిత్రమా, దెబ్బ వేసేయ్ అని అరుస్తూ ముందుకు దూకాడు గదాధరుడు. గావురు గావురుమని అరుస్తున్న ఆ మృగం అరవటమే తప్ప పంజాలతో శ్యామలుడిని పడగొట్టటానికి మాత్రం ప్రయత్నించలేదు. కత్తిని ముందుకు విసరబోతూ ఆఖరి క్షణంలో ఆ విషయాన్ని గమనించి చటుక్కున ఆ ప్రయత్నాన్ని విరమించుకున్నాడు గదాధరుడు. పట్టిన పట్టు వదలకుండా 10 అడుగుల దూరం బరబరా ఈడ్చి ఆ పులిని బలంగా ఒక చెట్టుకేసి నెట్టాడు శ్యామలుడు. 9 మూరల పొడవున్న ఆ మహామృగం మట్టిబొమ్మ మాదిరి పోయి ఆ చెట్టును కొట్టుకొని వెల్లకిలా పడిపోయింది. వెంటనే పైకి లేచింది. పిల్లి పిల్ల మాదిరి చిన్న చిన్న శబ్దాలు చేస్తూ ముడుచుకు కూర్చున్నది. మిత్రమా, చూడటానికి మాత్రమే ఇది పులి, లక్షణాలు మాత్రం పిల్లివే కనులు చిట్లిస్తూ అన్నాడు గదాధరుడు. ఇది ఎవరో పెంచి పెద్ద చేసిన మృగం అన్నాడు శ్యామలుడు. గుట్టమీదికి పోయి భయంతో వణికిపోతున్న అశ్వాన్ని గట్టిగా పట్టుకున్నాడు గదాధరుడు. మాండలీకుల వారు ఏమైపోయారు? ఎక్కడి వదిలేశారు అంటూ చుట్టూ చూశాడు. నీలికొండల వైపు దృష్టిని మరలించిన వెంటనే కనిపించాడతనికి పెద్ద పెద్ద అడుగులు వేస్తూ వస్తున్న ఒక సన్నపాటి మనిషి. గుట్ట క్రింద ఉన్న శ్యామలుడిని హెచ్చరించవలసిన అవసరం లేకపోయింది. పిల్లి పిల్ల మాదిరి ముడుచుకు కూర్చున్న పెద్ద పులి ఒక్కసారిగా లేచి నిలబడింది. వేగంగా పరుగుతీస్తూ ఆ మనిషికి ఎదురు వెళ్ళింది. ఇంతకాలం తర్వాత ఇద్దరు సాహసవంతుల్ని చూడగలిగాను. నా జన్మ ధన్యమైపోయింది. ఎవరు మీరు? గుట్ట దగ్గరికి వస్తూ సాదరంగా స్నేహితుల్ని అడిగాడా మనిషి. సన్నగా పొడుగ్గా ఉన్నాడతను. పొడవాటి జుట్టు, నిగనిగలాడుతున్న పొడవాటి అంగీని ధరించి ఉన్నాడు. సన్నగా పొడవుగా ఉన్న వెదురుకర్ర ఉన్నది అతని చేతుల్లో. పెంపుడు జంతువు మాదిరి అతని వెనక నిలబడింది పెద్ద పులి. ప్రేమగా అతని పాదాలను తన తలతో తడుముతున్నది. మేము బాటసారులం, ప్రమథ నగరానికి పోవాల్సి ఉంది ముక్తసరిగా అన్నాడు గదాధరుడు. అబ్బో, చాలా దూరం. చీకటిలో ప్రయాణం చాలా కష్టం. నా ఆశ్రమానికి రండి, విశ్రాంతి తీసుకుని తెల్లవారుగాని వెళుదురుగాని అన్నాడా మనిషి. అయ్యా, మీరెవరు? నిర్మోహమాటంగా అడిగాడు గదాధరుడు. సందీపుడు నా పేరు. నా జనని నీలమణి. మేము కూడా ప్రమథరాజ్య పౌరులమే. రండి రండి అంటూ వెనక్కి బయలుదేరాడతను. ఉలిక్కిపడినట్లు శ్యామలుడి వైపు చూశాడు గదాధరుడు. పేరు ఒకటైనంత మాత్రాన మనుషులు ఒకరే అయి ఉండవలసిన అవసరం లేదు. నోరు మూసుకుని నడవటం చాలా మంచిది. చిన్న కంఠంతో అతన్ని హెచ్చరించాడు శ్యామలుడు. కొండల సమీపంలోకి తీసుకుపోయాడు సందీపుడు వారిద్దరినీ. చీకటి పడిన ఒక ఘడియ తరువాత చిన్న చెట్లతోపు మధ్యభాగంలో ఉన్న ఒక పర్ణశాల ముందు ఆగాడు. పరిస్థితి బాగోలేదు. ఆ మాండలీకుడు పసిగడితే ఎదిరించటం నీకు నాకు చాలా కష్టమైపోతుంది. ఎందుకు కొండల చుట్టూ తిరగటం? సందీపుణ్ణి హెచ్చరిస్తూ పర్ణశాలలో నుంచి బయటకు వచ్చింది నీలమణి. తెరిచిన నోరు తెరిచినట్లే ఉండిపోయింది గదాధరుడికి నీలమణి వెనకే బయటికి వచ్చిన యువతిని చూసేసరికి. అవా చూడు, ఎవరొచ్చారో చూడు. తను కూడా అదిరిపడి నీలమణితో చెప్పింది యువరాణి.
నీలికొండల పైభాగం వరకు వెళ్లాడు మాండలీకుడు. తన మంత్రదండాన్ని గాలిలో ఊపుతూ నేలవంక తదేక దీక్షగా చూశాడు. ఎంతగా చూసినా అతనికి కనిపించలేదు ఆ సొరంగ మార్గం. అతని అశ్వం క్రింద పడిపోయిన తరువాత 100 అడుగుల దూరం వరకు స్పష్టంగానే కనిపించిందది. ఆ తరువాత మటుమాయమైపోయింది. నీలమణికి ఈ పర్వతాల్లోనే ఎక్కడో ఏదో బలమైన స్థావరం ఉండి ఉంటుంది. అందుకే నా మంత్రదృష్టి పనిచేయటం లేదు తనలో తను అనుకుంటూ ఒక బండరాయి మీద కూర్చున్నాడతను. మంత్రదండాన్ని ఒడిలో పెట్టుకుని కనులు మూసుకుని మంత్రజపం మొదలుపెట్టాడు. మర్రి ఆకుల విస్తళ్లలో వేడివేడి పదార్థాలను వడ్డించి స్నేహితులిద్దరినీ సాదరంగా పిలిచింది నీలమణి. ముందు భోజనం చేయండి నాయనలారా అంటూ దగ్గర కూర్చున్నది. దూరంగా ఒక ద్వారం దగ్గర ఆసీనురాలై తమవైపే చూస్తున్న రాకుమారిని ఓరకంట గమనించి చిరునవ్వు నవ్వాడు శ్యామలుడు. మేమెవరిమో నీకు తెలిసిపోయింది కదూ అని నీలమణిని అడిగాడు. ముడతలు పడిన ముఖం నేతిదీపం మాదిరి ప్రకాశవంతం అవుతుండగా నవ్విందామె. తెలిసిపోయింది కొంతవరకే. మాకు సంబంధించిన ఈ గొడవలో మీరు ప్రవేశించటం దేనికో అర్థం కాలేదు చిన్నగా అన్నది. మాకు సంబంధం లేని పనుల్లో వేళ్లు పెట్టి లేనిపోని బాధలు పడటం మాకు బాగా అలవాటైపోయిందవ్వా. మా సంగతొదిలే, మీ గురించి చెప్పు అన్నాడు గదాధరుడు. స్నేహితులతో పాటుగా భోజనం చేస్తున్న సందీపుడి వైపు చేతులు జాచింది నీలమణి. నా బిడ్డడు నాతో పాటు ఈ ప్రమథరాజ్యాన్ని కాపాడటం కోసం ఈ కొండల్లో కాపురం చేస్తున్నాడు అన్నది. కొండల్లో కాపురం చేస్తే రాజ్యాన్ని కాపాడటం ఎలా సాధ్యం అడిగాడు గదాధరుడు. ప్రమథరాజ్యాన్ని కాపాడాలంటే ముందు మాండలీకుడిని మట్టుబెట్టాలి. అతన్ని మట్టుబెట్టాలంటే శంబరదేవి అనుగ్రహం కావాలి. ఒట్టొట్టి మాటలతో అతన్ని జయించటం అసాధ్యం అన్నది వృద్ధురాలు. అర్థం కానట్టు ముఖం పెట్టాడు గదాధరుడు. నగరంలో ఉండి నేను యువరాణిని కాపాడటం కోసం ఎన్నెన్నో ప్రయత్నాలు చేశాను. నాకు చేతకాలేదు. దేవుడి దయవల్ల మీరు మాకు సాయం చేశారు చెప్పటం మొదలుపెట్టింది నీలమణి. మాండలీకుడికి తెలియకుండా ఈ కొండల్లో నివసిస్తూ తనంతట తానుగా ఆ ఆలయం ఎక్కడ ఉన్నదో తెలుసుకోవటానికి ప్రయత్నం చేస్తున్నాడు నా బిడ్డడు సందీపుడు. వెంటనే తలెత్తి స్నేహితుల వైపు చూశాడు సందీపుడు. ప్రాణాలను లక్ష్యపెట్టకుండా సాహసించగలిగిన వాళ్లకే ఆ ఆలయాన్ని కనిపెట్టగలిగిన శక్తి ఉంటుందని నేను నా సాధన ద్వారా తెలుసుకున్నాను. అటువంటి వారి కోసమే గాలిస్తున్నాను. మొట్టమొదటిసారిగా మీ ఇద్దరినీ చూశాను అన్నాడు.
అంటే మీ ఉద్దేశం ఏమిటవ్వా? ఆశ్చర్యంగా అడిగాడు గదాధరుడు. అంతగా ఆశ్చర్యపడవలసిన అవసరం లేదు. ఇప్పటి వరకు మీకు తప్ప మరెవ్వరికీ ఆ ఆలయం గురించి, ఆ దేవిని చేరుకోవటానికి చేయవలసిన సాహసాలను గురించి తెలియలేదు అన్నది నీలమణి. అయోమయమైపోయింది గదాధరుడికి. తాము అంతవరకు చేసిన పనులన్నీ ఆమెకు తెలిసిపోయాయని అర్థమైన వెంటనే అతన్ని ఆవరించుకున్నది విపరీతమైన సిగ్గు. మీరు అతిగా ఆశ్చర్యపడవలసిన అవసరం లేదు. మీ కదలికలన్నింటినీ మా అవ్వ తన మంత్రశక్తితో నాకు చూపించింది. ద్వారం అవతల కూర్చుని ఉన్న యువరాణి చెప్పేసరికి మరింత అధికమైపోయింది అతని సిగ్గు. అనవసరమైన మాటలతో సమయాన్ని వృధా చేయవలసిన పనిలేదు. ఇంక ముందేం జరగాలో ఆలోచన చేయటం మంచిది. ఆ మాండలీకుడి చుట్టుపట్లే సంచరిస్తున్న సంగతిని మర్చిపోవద్దు ఉన్నట్లుండి అన్నాడు శ్యామలుడు. అవ్వా, మాండలీకుడు సరే క్షుద్రుడు. వాడు ఎటువంటివాడో నీకు తెలుసు. మరా దుహితుడు కూడా మీ నగరంలోనే ఉన్నాడు కదా. అతన్ని గురించి ఎప్పుడైనా ఆలోచించావా? నీలమణిని అడిగాడు గదాధరుడు. దుహితుడు కూడా శంబరదేవిని ప్రసన్నం చేసుకోవటానికి ప్రయత్నం చేస్తున్నవాడే. అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే అతగాడు క్షుద్రుడు కాదు, చీకటి శక్తుల్ని ఆరాధించేవాడు కాదు. అతని ద్వారా రాజవంశానికి ఎటువంటి ప్రమాదం లేదు. అందుకనే అతన్ని గురించి మేము ఎన్నడూ భయపడలేదు అంటూ తన కుమారుడి వైపు చూసింది నీలమణి. ఇంతకాలం మాండలీకుడు రాకుమారిని బలివ్వటం ద్వారానే ఆ దైవశక్తిని ప్రసన్నం చేసుకోవాలని ఆశపడ్డాడు. ఆ శక్తిని చేరుకోవాలంటే ఎన్నో అడ్డంకులు ఉన్నాయి. వాటిని అధిగమించి తాను ఆ దేవిని దర్శించుకోవటానికి దుహితుడు ప్రయత్నించాడు. కాని ఇద్దరూ ఇంతవరకు తమ తమ ప్రయత్నాల్లో సఫలీకృతులు కాలేకపోయారు అన్నాడతను. దుహితుడిని గురించి మీరు మర్చిపోవచ్చు అన్నాడు గదాధరుడు. ఆశ్చర్యంగా చూసింది నీలమణి. కుమార, అతన్ని తక్కువగా అంచనా వేయకు. అమితమైన శక్తి కలవాడు అన్నది. అతని శక్తి మాండలీకుడి ముందు ఓడిపోయింది. దుహితుడిని మాండలీకుడు సంహరించాడు. మేము చూస్తూ ఉండగానే జరిగిందది అన్నాడు గదాధరుడు. మీరు దుహితుడి దగ్గరికి పోవాలని అనుకోవటానికి కారణమేమిటి? సూటిగా అడిగింది నీలమణి. నిమ్మతోటను గురించి చెప్పాడు గదాధరుడు. ఆ తోటలో తమకు దొరికిన తాళం చెవిని గురించి, దాని ద్వారా తాము తెరవగలిగిన పేటిక గురించి, అందులో లభించిన కంకణాల గురించి, వాటిని ధరించగానే మాయమైన దేవతా విగ్రహాన్ని గురించి సవివరంగా చెప్పాడు. దారి తప్పి ఎటిటో పోవాల్సిన మేము సూటిగా ఈ రాజ్యం వైపు రావటానికి కారణం ఆ కరకంకణాలే.
అన్నాడు. విచిత్రంగా చూస్తున్న సందీపుడికి గాని, ఆశ్చర్యంగా తల ఊపుతున్న నీలమణికి గాని ఎటువంటి సందేహాలు రాలేదుగాని ద్వారం ఆవల ఉన్న రాకుమారికి మాత్రం వెంటనే వచ్చేసింది అనుమానం. మీకు తెలియకుండానే శంబరదేవి ఆలయాన్ని చేరుకునే రహస్యాలను అనుసరించి రావటం బాగానే ఉన్నది. కాని కంకణాలను ధరించిన దేవర మటుమాయమైన తరువాత అని అంటూ ఉండగా, ఈ రాజ్యాన్ని గురించి, ఆ ఆలయం ఈ రాజ్యంలోనే ఉండటం గురించి మాకు తెలిసింది అన్నాడు గదాధరుడు. మా రాజ్యం గురించి తెలియటం సహజమే, కాని అత్యంత శక్తివంతుడైన మాండలీకుడి గురించి గాని మా అవ్వ గురించి గాని మీకెందుకు తెలియలేదు? పట్టుదలగా అడిగిందామె. మీ అవ్వ సహాయంతో మా కదలికలన్నింటినీ కనిపెట్టుకుంటూ ఉన్నట్లు చెప్పావు. మా గురించిన వివరాలన్నీ తెలిసినట్టు మాట్లాడావు. మరి సంగతి ఎందుకు తెలియలేదు? ఎదురు ప్రశ్న వేశాడు గదాధరుడు. తల వంచుకున్నది యువరాణి. ఆమెకు బదులుగా నీలమణి మాట్లాడింది. అదే పనిగా మీ సాహసాలను చూస్తూ కూర్చున్నది మా యువరాణి. మధ్య మధ్యలో కునికిపాట్లు పడి ఉంటుంది. ఆ సమయంలో దుహితుడి ప్రస్తావన వచ్చి ఉంటుంది అన్నది. జరిగిపోయిన దానికి బాధపడటమో అతిగా ఆలోచించటమో అనవసరం. ఇప్పుడు జరగవలసిందేమిటో చూడండి ముక్తసరిగా అన్నాడు శ్యామలుడు. నువ్వే చెప్పు నాయనా, ఏం చేస్తే బాగుంటుంది? ఎదురు ప్రశ్న వేసింది నీలమణి. మాండలీకుడు ఇప్పుడు మీ సమీపంలోనే ఎక్కడో తచ్చట్లాడుతూ ఉండి ఉంటాడు. వాడు చేతులు ముడుచుకుని కూర్చోడు. యువరాణిని తిరిగి తాను తీసుకుపోవటానికే చూస్తాడు అన్నాడు శ్యామలుడు. ఇదివరకు ఒకసారి తీసుకుపోయి ఎవరికీ కనిపించకుండా దాచిపెట్టాడు. అప్పుడేమీ చేయలేకపోయాడు. ఇప్పుడు మాత్రం ఏం చేయగలడు? ఉన్నట్లుండి అడిగాడు సందీపుడు. ఆశ్చర్యంగా చూశాడు గదాధరుడు అతని వంక. అవును వీరుడా, నా మాటలు నిజం. యువరాణిని తీసుకుపోయి వాడు శంబరశక్తిని ఉద్దేశించి పూజలు చెయ్యాలి. ఆ తరువాత ఈమెను బలివ్వాలి. మాటలు చెప్పినంత త్వరగా జరిగే పని కాదది. సరైన సమయం, సరైన ముహూర్తం అన్నీ కలిసి రావాలి. గతంలో అటువంటి సందర్భం లభించకపోవటం వల్లనే వాడు ఆమెను బంధించి ఉంచాడు. తన అభిప్రాయాన్ని చెప్పాడు సందీపుడు. సాలోచనగా తల ఊపాడు శ్యామలుడు. గదాధరుడు మాత్రం అలా చేయలేకపోయాడు. వాడిని మట్టుబెట్టే విధానమేమిటో తెలుసుకోగలిగితే అసలు ఈ బాధలు బరువులు ఏవీ ఉండవు కదా అన్నాడు. మాండలీకుడిని మట్టుబెట్టే శక్తి మాకు లేదు నిర్మోహమాటంగా చెప్పింది నీలమణి. వాడు సమయం సందర్భం చూసుకునే లోపల మనం శంబరదేవుని ప్రత్యక్షం చేసుకోవటం ఒక్కటే సరైన పద్ధతి అన్నాడు సందీపుడు.
అటు తిరిగి ఇటు తిరిగి విషయం మళ్లీ మొదటికే రావటం గదాధరుడికి నచ్చలేదు. శంబరదేవతను ప్రసన్నం చేసుకుని ఏదో సాధించాలన్న కోరిక మాకు లేదు. మా దారిన మేము పోతున్న సమయంలో మా తెలివితేటలకు ఒక పరీక్ష మాదిరి ప్రత్యక్షమైంది ఈ సమస్య. దుహితుణ్ణి కలుసుకోవటం ద్వారా ఆ ఆలయానికి సంబంధించిన విషయాలన్నీ రాబట్టి మా దారిన మేము వెళ్ళిపోవచ్చని భావించాము. అతను మరణించటం మాకు అడ్డంకయ్యింది అన్నాడు. అనవసరమైన మాటలు వద్దు, అసలు విషయమేమిటో చెప్పు, విసుగు నిండిన కంఠంతో అన్నాడు శ్యామలుడు. ఆ దేవత ఆలయాన్ని కనిపెట్టటంలో మాకు మీరు చేయగలిగిన సహాయం ఏదైనా ఉన్నదా? సూటిగా సందీపుడిని అడిగాడు గదాధరుడు.